పంతొమ్మిది వందల ఎనభై మూడవ సంవత్సరం అది, ఆస్ట్రేలియా దేశం. అయితే ఆ దేశంలో ఆ మారథాన్ పోటీలు జరుగుతాయి. అంటే రన్నింగ్ రేస్ పోటీలు ఉంటాయి కదా. ఇక్కడ నుంచి ఆ చర్చి చివరి దాకా ఒక వంద మీటర్లు ఉందనుకో, ఎంత తొందరగా ఎంత తక్కువ సెకండ్లు పరిగెత్తితే వాళ్ళకి ప్రైజ్ వచ్చింది. మారథాన్ అంటే కొన్ని కిలోమీటర్ల దూరం పరిగెత్తాల. ఆ కిలోమీటర్లు పరిగెత్తడానికి చాలా రోజులు టైం పట్టిద్ది. ఆస్ట్రేలియాలో ఆ మారథాన్ రేసు చాలా ప్రసిద్ధి, ప్రపంచంలోనే అది ప్రసిద్ధి. అయితే ఆ పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో ఆ రేస్కి ఏర్పాట్లు జరిగినాయి. ఆ రేసులో పాల్గొనే వాళ్ళందరి వయసు ముప్పై సంవత్సరాల కన్నా తక్కువ ఉంటుంది. ఎందుకనంటే దాదాపు ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పరిగెత్తాల వాళ్ళు. ఎన్ని కిలోమీటర్లు? ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు పరిగెత్తాల. కనీసం ఎనిమిది నుంచి పది రోజులు పట్టిద్ది. పరిగెత్తుతా పరిగెత్తుతా ఉంటే పది రోజులు పట్టిద్ది. మరి అంత దూరం పరిగెత్తాలనంటే మరి వాళ్ళ శరీరము, వాళ్ళ అవయవ దారుఢ్యం చక్కగా ఉండాలి. కాబట్టి మంచి వయసులో ఉండాలి. ముప్పై సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్నోళ్ళే ఆ రేసులో పాల్గొంటారు. అయితే చాలామంది వరుసగా నిలబడ్డారు రేసులో పరిగెత్తడానికి బహుమానం కోసం. అందరు నిలబడ్డ తర్వాత ఒక బారు అంటే ఒక పెట్టి ఖాళీగా ఉంది. అరవై నాలుగో నెంబర్ వేసి ఉంది, ఖాళీగా ఉంది. చాలామంది నిలబడ్డారు. ఇంకా విజిల్ ఊదితే మొత్తం ఇంకా పరిగెత్తడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ విజిల్ ఊదక మునుపు ఈ పెట్టి ఖాళీ ఉంది కదా, మైకులో ఆ స్టేడియం అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అనౌన్స్ చేస్తూ ఉన్నారు, పలానా అరవై నాలుగో నెంబర్ కలిగిన ఆ వ్యక్తి అతను కూడా రేసులోకి రావాలి అని. అతను చిన్నగా నడుచుకుంటూ వస్తున్నాడు. అతను రేసులోకి వస్తూ ఉంటే ఇతనితో పాటు పరిగెత్తే వాళ్ళు అతను చూశారు, ఆ మనలాగా సమకూడిన ప్రజలందరూ చూశారు. అందరూ చూసి అతను చూసి నవ్వుకుంటున్నారు. ఎందుకనంటే మరి రన్నింగ్ రేసులో పరిగెత్తే వాళ్ళు మంచిగా టీ షర్ట్ వేసుకుని జీన్స్ ప్యాంట్ వేసుకుని పరిగెత్తారా? పరిగెత్తారా? లేదు. పల్చాటి బన్నీని ఒకటి ఉంటుంది. పరుగు పందెంలో వెళ్ళే వాళ్ళు వాళ్ళ వస్త్రాలు కూడా జాగ్రత్తగా చాలా సులువుగా చాలా తేలిగ్గా ఉండాలి. తేలికాటి బనియన్ ఒకటి వేసుకోవాలి, చింతవరకు చిన్న నిక్కర ఒకటి వేసుకొని వాళ్ళు పరిగెత్త నడక సాగటానికి అనువైనటువంటి షూస్ వాళ్ళు ధరించాలి. కాబట్టి ఈయన అవతారం చూస్తే అయ్యేం లేవు ఈయనకి. మామూలుగా మనోళ్ళు కనుక ఊరికి పోయేటప్పుడు వేసుకునే షూస్ వేసుకున్నాడు. మరి ఆ రేసులో పరిగెత్తాలంటే కనీసం ఆరు రోజులు ఏడు రోజులు పరిగెత్తాలి కనుక మంచి పేరున్న కోచ్ల దగ్గర ట్రైనింగ్ తీసుకుంటారు ట్రైనింగ్ తీసుకుంటారు మరి అందరితో పాటు వాళ్ళందరూ ట్రైనింగ్ తీసుకుని ఈయన కూడా వచ్చి వరుసలో నిలబడ్డాడు, నేను కూడా పరిగెత్తానని. అరవై నాలుగో నెంబర్ తగిలిచ్చారు ఆయనకి. ఇంకా విజులు ఊదారు, అందరూ పరిగెత్తున్నారు, ఈయన కూడా పరిగెత్తున్నాడు ఈయన కూడా పరిగెత్తున్నాడు. ఒకరోజు అయింది, ఈయన చాలా వెనుకున్నాడు, మిగతా వాళ్ళందరూ ఎక్కడో ఉన్నారు.
ఒకరోజు రాత్రి గడిచింది. ఆ అవకాశం ఏంటిదనంటే అన్ని కిలోమీటర్లు పరిగెత్తాలనంటే రోజుకి కనీసం పద్దెనిమిది గంటలన్నా పరిగెత్తాలి. పద్దెనిమిది గంటలు పరిగెత్తి ఒక ఆరు గంటలన్నా రెస్ట్ తీసుకుంటే మళ్ళీ రెండో రోజు పరిగెత్తగలడు. కానీ ఈయన పక్క పల్లెటూరు నుంచి వచ్చాడు, పక్క పల్లెటూరు నుంచి వచ్చాడు. ఈయనకి తెలీదు ఆ రేసులో రెస్ట్ తీసుకోవాలి, నిద్రపోవాలన్న సంగతి ఈయనకి తెలీదు. వాళ్ళేమో సమయం దాకా పరిగెత్తి మిగిలిన సమయంలో రెస్ట్ తీసుకుంటున్నారు. ఈయన ఈయనకి తెలియదు పాపం. ఈయన ఇంకా పరిగెత్తారు అందులోనే ఉన్నాడు, నిద్ర కూడా పోకుండా పరిగెత్తున్నాడు. ఎంత పరిగెత్తినా వాళ్ళని చేరుకోవాలా, వాళ్ళని చేరుకోవాలా. మొదటి రోజు గడిచిపోయింది, చాలా దూరంలో ఉన్నాడు. రెండో రోజు, మూడో రోజు, మూడు రోజులు గడిచింది, కొద్దిగా దగ్గరకు వచ్చాడు వాళ్ళకి, కొద్దిగా దగ్గరకు వచ్చాడు. మూడో రోజు గడిచి నాలుగో రోజు వచ్చేసరికి ఇంకా వాళ్ళని కలుసుకున్నాడు, ఇంకా వాళ్ళకి అతి సమీపంగా అయ్యాడు. నాలుగు రోజు కూడా గడిచి ఐదో రోజు వచ్చింది. ఐదో రోజు వచ్చేసరికి ఈయన వాళ్ళకన్నా దాటేసుకొని పరిగెత్తనే ఉన్నాడు. ఎందుకనంటే ఈయనకి రన్నింగ్ రేసులో ఎలా ఉండాలో ఆ వ్యవహారం ఏం తెలీదు, ఒక్కటే గుర్తుపట్టాడు. ఇంకా నిరంతరంగా పరిగెత్తనే ఉన్నాడు, నిద్ర కూడా లేదు, ఇంకా పరిగెత్తనే ఉన్నాడు. పరిగెత్తి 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 ఐదు రోజుల తొమ్మిది గంటల నాలుగు నిమిషాలకి గమ్యాన్ని చేరుకున్నాడు. చప్పట్లు కొట్టి ప్రభువుని మహింపరచుదాం. మిగతా వాళ్ళందరూ చాలా దూరంగా ఉన్నారు. గతంలో ఎవరన్నా తక్కువ పరిగెత్తారని అంటే గతంలో కొంతమంది పరిగెత్తారు, వాళ్ళు పరిగెత్తిన దానికన్నా తొమ్మిది గంటల ముందే పరిగెత్తాడు ఈయన. ప్రపంచం ఆశ్చర్యపోయింది. ప్రపంచం ఆశ్చర్యపోయిన తర్వాత ఇంకా మీడియా వాళ్ళు ఊరుకోరు కదా, ఆయన దగ్గరకు వచ్చి మైక్ పెట్ట మొదలు పెట్టారు. అయ్యా అసలు మీరు ఎంత పరిగెత్తే అసలు మీ కోచ్ ఎవరు అని అంటే, నా కోచ్ మా అమ్మ అని చెప్తే అందరు నవ్వారు. మీ అమ్మ నీ కోచా అంటే అవునని చెప్పాడు. తర్వాత నువ్వు ఎంత ఎలా పరిగెత్తగలిగావు, అసలు మీ ఊరేంటి, నీ గురించి కొంచెం ఏమైనా వివరాలు చెప్తావా అని అంటే అప్పుడు చెప్ చెప్పడం మొదలుపెట్టి, నాది ఆస్ట్రేలియాలో ఒక చిన్న పల్లెటూరు, ఏం చేస్తావు నువ్వు అని అంటే నేను మేకలు కాస్తానన్నాడు. హల్లెలూయా. ఏం చేస్తావు నువ్వు అని అంటే నేను మేకలు కాస్తాను, నాకు రెండు వేల నుంచి మూడు వేల దాకా మేకలు ఉండేవి, ఆ మేకల్ని నేను ప్రతిరోజు మేపుతాను. ఆ మేకలు మేసేటువంటి ఏరియా ఎంత ఉంటుందనంటే కనీసం ఒక రెండు నుంచి మూడు వేల ఎకరాల పెట్టు రోజు మేస్తుంటాయి. వాటిని రోజు నేను తిప్పుకొని రావాలా, రోజు నాకు నడక అలవాటు. అయితే ఎప్పుడన్నా తుఫాన్లు వచ్చినప్పుడు, ఎప్పుడన్నా వరదలు వచ్చినప్పుడు వాటిని ఒక దగ్గరికి పోగేసి వాటిని పోగి వాటిని సురక్షితమైన ప్రదేశాలకు తరలించడానికి నాకు రెండు రోజులు మూడు రోజులు కూడా పట్టిద్ది. నేను ఇంకేం చూసుకోను, ఆ మేకలను చూసుకొని వాటిని సురక్షితంగా సురక్షితమైన ప్రదేశాలకు నడిపించడానికి నేను పరిగెత్తానే ఉంటాను, అటు ఇటు తిరుగుతూనే ఉంటాను. మా అమ్మ నాకు నేర్పించింది అది చెప్పింది. అది సరేలే కానీ మరి మీ వయసు ఎంత అని అడిగితే సింపుల్గా చెప్పాడు, అరవై ఒక్క సంవత్సరం. హల్లెలూయా. ఎన్ని సంవత్సరాలు? అరవై ఒక్క సంవత్సరం. అరవై ఒక్క సంవత్సరంలో ఐదు రోజులు ఆరు రోజులు పరిగెత్తావా పెద్ద ఆయన?
అనంటే, అవును నా వయసు అరవై ఒక్క సంవత్సరాలను అతను చెబుతూ ఉంటే, అప్పుడు అదే రన్నింగ్ రేసులో పాలు పంపులు పొంది నాలుగో స్థానంలో వచ్చినట్టు ఒక ముప్పై ఏళ్ల కుర్రోడు ఇతను పక్క నిలబడ్డాడు. నిలబడి అప్పుడు చెవట అతను చెప్పటం మొదలుపెట్టాడు. ఏమన్నానంటే, సార్ అతని విజయానికి కారణం ఏంటో నేను చెప్తాను. అతనేమో ఆస్తికుడు, నేనేమో నాస్తికుణ్ణి. అతనేమో చర్చికి వెళ్తాడు, నేను అసలు చర్చికి వెళ్ళను. నేను నా బలాన్ని నమ్ముకున్నా, నా బలాన్ని నమ్ముకొని రెండు సార్లు విజేతగా నేను నిలిచాను. నేను నా బలాన్ని నమ్ముకున్నా కదా, మూడోసారి కూడా నేనే గెలుస్తాను అనుకున్నాను. ఇతను ఆస్తికుడు గనక అతడు తన దేవుణ్ణి నమ్మాడు. అయితే అతను చర్చికి వెళ్ళే ప్రతిసారి నేను ఎగతాళి చేసేవాడిని. ఏమనంటే, పని లేనోళ్ళు పనికి మాలినోళ్ళు చర్చికి వెళ్తారు. ఎవరు? పని లేని వాళ్ళు పనికి మాలిన వాళ్ళు చర్చికి వెళ్తారు. నిజంగా నేను నువ్వు చెప్పినట్టు నేను దేవుడు ఉన్నాడని నమ్మాలి అని అంటే, నీ ప్రభువే నిజమైన దేవుడు అని నేను నమ్మాలి అని అంటే, నేను పరిగెత్తి రెండుసార్లు గెలిచాను కదా, ఆ రేసులో నువ్వు గెలిచి చూపిస్తే నీ దేవుడు నిజంగా గొప్పడని నమ్ముతానని నేను చెప్పాను సార్. అతను ఆ రోజు నుంచి మరి ప్రార్థన చేశాడు, ప్రభు మీద ఆధారపడ్డాడు. నా బలాన్ని నమ్ముకుని నేను ఓడిపోయాను, దేవుని మీద భారం వేసిన అతను గెలిచాడు. ప్రపంచమే నివ్వెరిపోయింది. ఎందుకు? మళ్ళా గెలిచిన తర్వాత ఆయనకి పదివేల డాలర్ల ఆస్ట్రేలియా ప్రైజ్ మనీ ఇచ్చారు. ఆ ప్రైజ్ మనీని తను తీసుకోలేదు. ఏం చేశాడు తెలుసా? సార్ నాకన్నా నా వెనక ఐదుగురు ఎక్కువ కష్టపడ్డారు, నాకన్నా ఎక్కువ కష్టపడ్డారు వాళ్ళు, ఈ డబ్బులు నాకొద్దు అనని ఈయన ఫస్ట్ వచ్చాడు కదా, second, third, fourth, fifth, sixth వరుసగా వచ్చినటువంటి వాళ్ళకి తలా రెండు వేల డాలర్ల కాడికి వాళ్ళకే పంచిపెట్టి మానవత్వాన్ని చాటాడు. చప్పట్లు కొడదాం. అంత మాత్రమే కాదు, ఎవరైతే ఎద్దేవా చేశాడో ఆ ఎద్దేవా చేసిన వ్యక్తిని క్రీస్తు కొరకు సంపాదించాడు. దేన్ని బట్టి అనంటే, అరవై ఏళ్ళు వయసు, నేను ఏడ పరిగెత్తాను అనలే. ఏమన్నా తెలుసా, నా దేవుడు అంటే నాకు శక్తి లేదు, అరవై సంవత్సరాల వయసులో అన్ని కిలోమీటర్లు పరిగెత్తడం నాకు అసాధ్యం, కానీ నా దేవుడికి సాధ్యం అనని తన పూర్తి, అది కూడా దేవుని మహిమ కొరకే. దేవా నేను పరిగెత్తాలి, వాడు నిన్ను దేవుడని ఒప్పుకోవాలి, అందుకోసం అందుకోసం ఇది ఈ భారాన్ని నీ మీద వేస్తానని పరుగెత్తితే అసాధ్యం సాధారణంగా, కానీ దేవుడు సుసాధ్యం చేసి చూపించాడు ప్రియులారా.